హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సెంటరింగ్ వాళ్ళు సెంటరింగ్ డబ్బా లెవెల్ వేసుకుంటున్నారు. లెవెల్ వేసిన తర్వాత ఆయిల్ పెట్టిస్తాము.
हाँ।
ఆయిల్ పెట్టించిన తర్వాత రాడ్లు అల్లుతారు. చూడండి లెవెల్ ఎట్లా వేస్తున్నారు.
Extra extra tight. कायम चल होगा चल।
क्या कर रहे भाई? होगा राम प्रसाद भाई?
हाँ।
हो गया?
हाँ, ये हो गया, वो बचा।
हाँ।
वो कैसा मैं
उनका नाम क्या है?
किसका?
ओ नीचे वाला, नीचे वाला रकुल सतीश। సెంటరింగ్ లెవెల్ చేస్తున్నాము. ఇట్లా సెంటరింగ్ కొట్టిన తర్వాత దీన్ని లెవెల్ చేయాలి. అంత ఎత్తుంపులు లేకుండా లెవెల్ చేసి దానిపైన రాడ్స్ కట్టించి స్లాబ్ వేయాలి.
हाँ, ढीला कर पहले से आपको ढीला कर। ये दो वाल प्लेट का ढीला कर, ये तीसरी वाल प्लेट भी ढीला।
ఈ ఇటుక కరీంనగర్ ఇటుక. ఒక ఇటుక వచ్చేసి 11 రూపాయలు పడ్డది. ఇది మొత్తం 1,50,000 రూపాయల ఇటుక. ఈ ఇల్లు వచ్చి మొత్తం 8 రూముల ఇల్లు. ఒక ఫ్లోర్కి వచ్చేసి 8 రూములు వస్తుంది.
हाँ, स्लैब की तीनों जाके ढीला कर। कटे जाके लगे हैं। वो खूंट का ना करे, वो खूंट का बराबर है, वो खूंट का बराबर है। बीच बस का कर, बीच का होगा जब आलो बीच का कर। चौथी वाल प्लेट का, चौथी वाल प्लेट में। हाँ, दूसरी वाल प्लेट। हाँ, दूसरी वाल प्लेट को ना को बस।
ఇది స్టేర్ కేసు, మెట్లు.
अब बॉटम में आ जा।
ఇది లిఫ్ట్ కోసం. దీని చుట్టూ మెట్లు ఇట్లా తిరిగి ఇట్లా రావాలి. మెట్లు ఇట్లా మీదకి ఎక్కుతారు. ఇంకా 2 స్లాబ్లు వేయాలి. మనకొచ్చి ఇది మెటీరియల్ కాంట్రాక్ట్ ఇల్లు. మొత్తం వాళ్ళని ఇంట్లోకి పంపించేయాలి. ఈ ఇంటికి వచ్చి ఇసుక మనదే, సీకులు మనదే, స్టీల్ మనదే, సిమెంట్ మనదే, అంత టోటల్ కంప్లీట్ చేసి పెయింట్ వేసేసి బండలు వేసి తాళం వేసి వాళ్ళకి గొప్ప చెప్పాలి. వాళ్ళని ఇంట్లోకి పంపించేసేయాలి. అప్పటి వరకు పని మొత్తం మనదే, complete work, material contract work.
एक मिनट देखा थे।
Slab కోసం ఇసుక కంకర రెడీ చేసి పెట్టినాము. స్టీల్ కూడా తీసుకొచ్చి పెట్టినాము. స్టీల్ కూడా తెచ్చినాము. అక్కడేమో బియ్యములకి, ఇక్కడేమో స్లాబ్కి. ఇంకా సిమెంట్ ఒకటి తెప్పియాలి.
మన పిల్లలు అయితే ఆయిల్ పెడుతున్నారు డబ్బాలకి. ఈ రాంప్రసాద్ ఏమో మార్కింగ్ చేసుకుంటుండు స్టీల్ కట్టడానికి. ఈ భీములల్లో 4 16 2 12 వేసాం. సెంటర్ టు సెంటర్ 6 ఇంచులు.
ఈ భీమ్లో మొత్తం టోటల్ 8 రాడ్లు వచ్చినాయి.
ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇట్లనే చేయాలి.
4 16, 4 12.
4 16 2 12 రాడ్లు వేయాలి.
ఇట్లా ఎండ వస్తుంది, ఆ ఎండకి కళ్ళు మూతలు పడుతున్నాయి.
मार्किंग डाल रहा है।
మార్కింగ్ చేయటం, ఎన్ని రాడ్లు వస్తాయి, 6 ఇంచులకు ఒక రాడ్డు, 6 ఇంచులకు ఒక రాడ్డు అట్లా మార్కింగ్ చేసుకుంటారు. ఇది 8x10 steel slab. దానికోసం రాడ్లు పని చేసుకోవటానికి వీళ్ళు మార్కింగ్ పెట్టుకుంటున్నారు. అక్కడ మన వాళ్ళేమో వీళ్ళు మధ్యప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ ఈ పని చేస్తారు, సెంటరింగ్ వర్క్. మస్తు స్పీడ్ ఉంది వీళ్ళ వర్క్, కొంచెం స్పీడ్గా అయిపోయింది వర్క్ సెంటరింగ్ కొట్టడం.
లేవా
వీళ్ళ మేస్త్రి పేరు కుమారు మేస్త్రి,
ఏ అల్లు అల్లు జారే.
ఆయన కూడా వస్తాడు కొంచెం సేపు అయితే. మన గని ఏమో కిందికి దిగుతున్నాడు, దావీదేమో ఇంకా ఆయిల్ పెడుతున్నాడు. భీములు అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇప్పుడు స్లాబ్ కట్టుతారు స్టీల్. ఈయన సెంటరింగ్ మేస్త్రి కుమార్ ఈయన పేరు. మొత్తం స్లాబ్ కట్టడం అయిపోయింది. వీళ్ళు ఈ విధంగా కడతారు. ఇది వచ్చేసి 2x slab. దీన్ని steel centre, centre by centre 6 inches. ఇది 8x10 slab. ఈరోజు మొత్తం కంప్లీట్ అయిపోయేటట్టుగా ఉంది.
ఈ విధంగా కట్టాలి. మీరు స్లాబ్ వేసేటప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు. మీ ఇళ్ళకి కట్టుకునేటప్పుడు కూడా స్లాబ్ అనేది ఇట్లా ఉండాలి. ఏం స్టీల్ వాడుతుండ్రో ఏందని అన్నీ చెక్ చేసుకోవాలి. మీ మేస్త్రి రాడ్లు సరిగ్గా కట్టిరా లేదా అన్ని చెక్ చేసుకోవాలి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
हो गया बाबू।
నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా కొన్ని మంచి మంచి విషయాలు ఇంటి గురించి చెప్తుంటాను. ముందు ముందు వాస్తుపరమైన విషయాలు కూడా చెప్తుంటాను. నేను వేరే గురువు గారి దగ్గర నేర్చుకున్న వాస్తు పరిజ్ఞానం మొత్తం మీకు ప్రతి వీడియోలో ఏదో ఒక్కొక్క విషయమైన తెలియజేస్తుంటాను. వీళ్ళు స్టీల్కి క్రాంక్ కొడుతున్నారు. Okay, thank you.